శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరులోని శ్రీ చెన్ను రామచంద్రారెడ్డి ప్రభుత్వ పాఠశాల నందు ప్రభుత్వ బాలికల పాఠశాల కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. చైర్మన్ గా చింతగుంట సుప్రజను, వైస్ చైర్మన్ గా షేక్ ఆప్షన్ ఎన్నుకున్నారు. అనంతరం వారిచే ఉపాధ్యాయులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే విద్యా కమిటీ ఎలక్షన్స్ నిర్వహిస్తున్నామని, ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విద్యా విధానం పట్ల ఉన్న అభిలాషను తెలియజేస్తుందని, గత ప్రభుత్వంలో ఈ పాఠశాలలో విరిగిన టేబుల్స్ ను రిపేర్ చేయించుకోవడానికి డబ్బులు లేని పరిస్థితులని, కానీ తమ ప్రభుత్వం విద్యారంగానికి ఎంతో ప్రాధాన్యతనిస్తుందని నియోజకవర్గ ఎమ్మెల్యేకి తెలిపి విరిగిపోయిన బెంచ్లను బాగు చేయిస్తానని, చైర్మన్ గా వైస్ చైర్మన్ గా ఎన్నికైన వారికి తమ శుభాకాంక్షలని, విద్యార్థులందరూ కష్టపడి బాగా చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని తెలిపారు. కార్యక్రమంలో పచ్చిగళ్ల రత్నయ్య, ఏదోటి కోటినాయుడు, రమణమ్మ, బొమ్మిరెడ్డి రవీందర్ రెడ్డి, సయ్యద్ ఆరిఫ్, కోనిపోగు కన్నయ్య, శ్రీపురం రాజా తదితరులు పాల్గొన్నారు.
చేయడంలో
డ్రాప్అవుట్లు లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన
ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను
వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో
అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో
నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ
పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి
ప్రభుత్వ పాఠశాల చేర్చడానికి
శాయశక్తులా కృషి చేస్తానని
శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. విద్యార్థులారా,
ఎంతో డెవలప్ చేస్తున్న దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసి మంచి నిర్ణయాన్ని తీసుకొని మన చైర్మన్ గారిని గెలిచినందుకు సంతోషిస్తున్నాం. అలాగే మన సిబ్బంది టీచర్స్ కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి మేడం వీళ్ళందరూ మాకు బాగా తెలుసు. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఈ స్కూల్కి అక్కడి నుంచి లైన్ లాగి ఫస్ట్ వాటర్ సప్లై చేసింది నేను ఈ స్కూల్కి. ఎందుకంటే అప్పుడు వాటర్ లేదు. అందుకని మనకు.
కాబట్టి అక్కడ నుంచి తొట్టి కట్టించి వాటర్ తీసుకొచ్చి పెట్టాం. కాబట్టి మీకు స్కూల్స్కి సంబంధించి ఎప్పుడైనా హెడ్ మాస్టర్ కానీ సిబ్బంది కానీ ఏ క్షణంలో అయినా కూడా ఇప్పుడు ఉండే ప్రతి నాయకులు మీకు అవసరాన్ని బట్టి పిలిస్తే పలికే వ్యక్తులు వీళ్ళందరూ. కాబట్టి మీరందరూ మాకు చేయాల్సిన సహాయం ఒకటే, మీరందరూ బాగా చదువుకోవాలా, మంచి ఇంజనీర్లు అవ్వాలా, డాక్టర్లు అవ్వాలా, కలెక్టర్లు అవ్వాలా. మీరందరూ బాగా చదువుకొని మంచి వృద్ధిలో వస్తే అదే చాలు. కాబట్టి మాకు మీరందరూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు.